ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మాట అడగదలుచుకున్నాం. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి సూటి ప్రశ్న. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు మొన్న మీరు ప్రెస్ మీట్లో రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడారు. రాహుల్ గాంధీ గారు ఆంధ్రప్రదేశ్ గురించి ఎందుకు మాట్లాడరయ్యా అన్నారు. మీరు ఏందో హాట్ లైన్ అన్నారు, కూల్ లైన్ అన్నారు. అవి ఆ భాషలు మీకే తెలుసు. ఎందుకంటే హాట్ లైన్లో టచ్ ఉండేది మీరే కాబట్టి ఎవరెవరితో ఉంటారో ప్రపంచానికి అందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్లో ఓడిపోయినాను, మేము ఏ విధంగా ఓడిపోయినామో తెలిసినా కూడా ఏం చెప్పలేకపోతున్నామని చెప్పి ఎలక్షన్ తర్వాత మీరే చెప్పారు ప్రెస్ మీట్లో. ఓడిపోయినాము, ఓడిపోయినా ఎట్లా ఓడిపోయినామో తెలిసినా కూడా చెప్ప ఏం చెప్పలేకపోతున్నామంటే దాంట్లో అర్థం ఏముంది మీరే చెప్పాలా. ఎందుకు చెప్తున్నాం ఈ విషయం అంటే, నష్టపోయింది ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఒక్కటే కాదు, మీరు పూర్తిగా నష్టపోయారు. మీరు బీజేపీని నమ్మి నష్టపోయారు. గతంలో కూడా ప్రతిసారి కూడా బీజేపీకి తోడు ఇచ్చింది మీరు. ఎంపీలను తోడబెట్టుకొని రాజ్యసభ ఎలక్షన్లో కావచ్చు, ఎంపీలో మీకు పార్లమెంట్లో కావచ్చు, ప్రతి చోట కూడా తోడిచ్చింది మీరు. బీజేపీని నమ్మి మోసిపోయింది మీరు. మరి ఈరోజు దేశం మొత్తం జరుగుతున్న ఓట్ల కుంభకోణాన్ని రాహుల్ గాంధీ ప్రశ్నిస్తూ ఉంటే ఆంధ్ర గురించి మాట్లాడలేదని మీరు అంటున్నారు. మీకు ఒక మాట అడుగుతున్నాం, మీరేం చేస్తున్నారు? మీరు కూర్చొని ఇంట్లో భజన చేస్తున్నారా? ఏం చేస్తున్నారు మీరు? రాహుల్ గాంధీని ప్రశ్నించేదానికంటే ముందు మీరు చేయాల్సిన పని ఏముంది? మీరు చేయాల్సిన పని ఏముందంటే మీరు కూడా గళమెత్తాలి. మీకు రాహుల్ గాంధీతో కలిసి వెళ్ళడానికి ధైర్యము సాహసము చేయలేకపోతే అతనితో కలిసిపోవడం, మీరు సొంతంగా అయినా కూడా ఓట్లలో జరిగిన కుంభకోణాన్ని మీకు తెలిసిన విషయాలను బయట పెట్టడానికి, ఒకవేళ కుంభకోణం జరిగిందా లేదా అని ప్రశ్న అయినా కూడా మీరు లేవనెత్తాలి. అలా చేయకపోగా బీజేపీని ఎక్కడ కూడా మీరు పల్లెత్తు మాట కూడా మాట్లాడే సాహసం చేయకపోగా మళ్ళీ బీజేపీ దగ్గర, నరేంద్ర మోడీ దగ్గర, అమిత్ షా దగ్గర వాళ్ళ మోచేతి నీళ్లు తాగే మాటలే మాట్లాడుతున్నారు. నిజంగా మీకు మాట తప్పను మడమ తిప్పము అనే ధైర్యము ఆ కుటుంబం నుంచి వచ్చిన వాడు అని మీరు చెప్పుకునే మీరు నిజంగా మీకు ధైర్యం ఉంటే ఈరోజు ఈ ఎలక్షన్ కమిషన్ చేస్తున్న తప్పిదాలను మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వైసీపీ పార్టీ వాళ్ళు మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఈవీఎంల ద్వారా మేము ఓడిపోయాము, మేము మోసపోయాము అని చెప్పుకుంటున్నారు మీ పార్టీ వాళ్ళు. మేం కాదు, మీరు చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో మేము దేశవ్యాప్తంగా గళమెత్తాం. దేశవ్యాప్తంగా కూడా ప్రతి చోట కూడా బీజేపీ అధికారంలో రావడానికి ఓట్లను కొల్లగొడుతోంది, ఈవీఎంల ద్వారా మొత్తం దొంగ ఓట్ల ద్వారా అధికారంలోకి వస్తుంది అని చెప్పి మేము పోరాటం చేస్తామంటే మీరు ఇంట్లో కూర్చొని రాహుల్ గాంధీ మీద ఏడుస్తారా? మీరు మీరు ఏడవడానికి మీకు కొంచెం కూడా సిగ్గు అనిపించలేదా? మీకు దమ్ము ధైర్యం ఉంటే కలిసి వెళ్ళి పోరాటం చేయండి, లేదంటే మీరు ధైర్యంగా మీరే సింగిల్గా మీరు కూర్చోండి. రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షం కదా, ఒక పార్టీకి అధినాయకుడు కదా మీరు, ఏం మాట్లాడే ధైర్యం మీకు లేదా? మాట్లాడండి. ఒకటే చెప్తున్నాం ప్రజలందరికీ కూడా, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అందరూ కూడా బీజేపీకి తొత్తులే. బీజేపీ గురించి కానీ తర్వాత ఎలక్షన్ కమిషన్కు ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారిని కూడా అంటున్నాం, చంద్రబాబు నాయుడు గారు కూడా ఎలక్షన్ కమిషన్ చేస్తున్న కుంభకోణాన్ని ఎక్కడ కూడా ప్రశ్నించలేదు. రెండవది, కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు రాహుల్ గాంధీ గారు ఏవైతే ఆధారాలతో సహా ఎలక్షన్లో ఏదైతే కుంభకోణం జరిగిందో, అన్ని ఓట్లు తొలగించబడ్డాయో అన్నీ కూడా ప్రూవ్ చేస్తే, ఆధారాలతో సహా ప్రూవ్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా దాని గురించి మాట్లాడలేదు. అంటే మీరు బీజేపీతో పాటు మీరు కూడా పూర్తిగా కలిసిపోయారా? లేకపోతే బీజేపీ చేస్తున్న ఈ ఎలక్షన్ కమిషన్ కుంభకోణాలు మీకు కూడా తెలుసా? లేకపోతే మీకు కూడా దాంట్లో పాత్ర ఉందా అని మేము ప్రశ్నించాల్సి వస్తూ ఉంది. ప్రజల్లో కూడా అదే అనుమానాలు ఉన్నాయి. ఈ విషయం ఎందుకు చెప్తున్నామంటే, న్యాయము అనేది ఒక పెద్ద మనిషిగా కావచ్చు, ఒక నిజాయితీ గల వ్యక్తులు ఎవరైనా సరే ప్రజల ప్రజాస్వామ్యంలో ప్రతి ఓటరు దగ్గర నుంచి నాయకుల దగ్గర నుంచి అధినాయకుల వరకు కూడా న్యాయాన్ని న్యాయమని, అన్యాయాన్ని అన్యాయమని చెప్పాల్సిన బాధ్యత వారిపైన ఉంటుంది. ఈరోజు అతిపెద్ద కుంభకోణం భారతదేశంలో ప్రజాస్వామ్యం ఏర్పడిన తర్వాత ఓటు హక్కు ద్వారా ప్రజలకు కల్పించబడిన అధికారాన్ని ఈరోజు వ్యవస్థను సర్వనాశనం చేసే దిశగా ఈరోజు బీజేపీ ప్రభుత్వ హయాంలో ఎలక్షన్ కమిషను ఓట్లను చోరీ చేస్తూ ఉంది. ఈ చోరీ చేసే ప్రశ్నను ఎక్కడ కూడా చంద్రమోహన్ మన చంద్రబాబు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ కానీ, అలాగే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎవరు కూడా ప్రశ్నించకపోవడం అనుమానాలకు దారితీస్తోంది. మేము పవన్ కళ్యాణ్ గారికి ఇంకో మాట అడుగుతున్నాం, మీరు బీజేపీతో దోస్తీ చేయొచ్చు, చంద్రబాబు గారితో చేయొచ్చు, రేపొద్దున మీకు వేరే ఇతర పార్టీలతో కూడా మీరు చేసుకోవచ్చు. కానీ ఏదన్నా చిన్న తప్పు కానీ పొరపాటు కానీ ఎక్కడైనా జరిగితే ప్రశ్నించాలి, ప్రశ్నించడానికే పుట్టిన పార్టీ నాది అని గొప్పలు చెప్పుకునే మీరు పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము చెప్తున్నాం, నిజంగా మీరు కూడా ఈరోజు ఓట్లలో జరుగుతున్న కుంభకోణాలను ప్రశ్నించాల్సిన బాధ్యత మీ పైన ఉంది. నిజాయితీ గల పౌరుడుగా మీరు ఉంటే నిజంగా మీరు కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే మీరు కూడా ఈ కుంభకోణాల ద్వారానే అధికారంలోకి వచ్చారని చెప్పి మేము ప్రజలు కూడా అనుకుంటున్నారు, అందరూ కూడా అదే భావించాల్సి వస్తుంది. కాబట్టి భవిష్యత్తులో న్యాయం తరపున ఈ కుంభకోణాన్ని ఎదుర్కోవడానికి కలిసి రావాల్సిందిగా కోరుతున్నాం, అభ్యర్థిస్తున్నాం. Thank you.